Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయోధ్య రామ మందిరం గురించి కొన్ని ప్రశ్నలు మరియు సమాధానాలు ఈ క్విజ్ రూపంలో తెలుసుకుందాం. ఈ 10 ప్రశ్నలకు గాను మీరు ఎన్ని సరైన సమాధానాలు చేసి ఉన్నారో కామెంట్లో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని విజిట్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేద్దాం. ఒకటవ ప్రశ్న, ఇటీవల రామ మందిరాన్ని ఎక్కడ నిర్మించారు? Your options: A Varanasi, B Ayodhya, C Mathura, D Haridwar. Your time start now. Correct answer option B Ayodhya. రెండవ ప్రశ్న, అయోధ్య రామ మందిరం ఏ నది ఒడ్డున ఉన్నది? Your options: A Ganga, B Yamuna, C Godavari, D Sarayu. Your time start now. Correct answer option D Sarayu. మూడవ ప్రశ్న, అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఏ సంవత్సరంలో శంకుస్థాపన చేయడం జరిగింది? Your options 2018, 2019, 2020, 2021. Your time start now. Correct answer option C 2020. అయోధ్యలోని వివాదాస్పద భూమికి సంబంధించిన ఏ చారిత్రక సంఘటన ఉంది? Your options A మొదటి పానిపట్టు యుద్ధం, కళింగ యుద్ధం, క్విట్ ఇండియా ఉద్యమం, బాబ్రీ మసీద్ కూల్చివేత. Your time start now. Correct answer option D Babri మసీద్ కూల్చివేత. అయోధ్య రామ మందిరం నిర్మాణ శైలి ఏమిటి? Your options Gothic, neoclassical, Nagara, ఆధునికవాది. Your time start now. Correct answer option C Nagara. ఆరవ ప్రశ్న, అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన చేసింది ఎవరు? Your options Narendra Modi, LK Advani, Atal Bihari Vajpayee, Rajnath Singh. Your time start now. Correct answer option A Narendra Modi. ఏడవ ప్రశ్న, అయోధ్య రామ మందిరానికి ఎన్ని గోపురాలు ఉన్నాయి? Your options 1, 2, 3, 4. Your time start now. Correct answer option A 1. ఎనిమిదవ ప్రశ్న, అయోధ్య రామ మందిర నిర్మాణానికి బాధ్యత వహించిన ట్రస్ట్ పేరు ఏమిటి? Your options Ram Janmabhoomi Nyas, Ayodhya Rama Mandira trust, Ram Seva Samiti, Shriram foundation. Your time start now. Correct answer option A Rama Janmabhoomi Nyas. తొమ్మిదవ ప్రశ్న, అయోధ్య రామ మందిరంలో ఏ పండుగను ఘనంగా జరుపుకుంటారు? Your options Sri Rama Navami, Ugadi, Dasara, Deepavali. Correct answer option D Deepavali. 10వ ప్రశ్న, అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఏ సామాగ్రిని ఉపయోగించారు? Your options granite, marbles, సున్నపురాయి, ఇసుకరాయి. Correct answer option D ఇసుకరాయి. Friends, video నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.